స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. ఎర్రన, ఈయన పూర్తి పేరు ఎర్రాప్రగడ. ఇతడు కవిత్రయంలో మూడోవాడు. క్రీస్తు శకం 14వ శతాబ్దంలో జీవించాడు. కొండవీటి రెడ్డిరాజు అయినటువంటి ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో కవి ఈయన. నన్నయ్య భట్టారకుడు మహాభారతాన్ని 2 పర్వాలను పూర్తి చేశాడు. అరణ్య పర్వం సగం మాత్రమే అనువాదమైంది. మిగిలిన భాగాన్ని ఎర్రన అనువదించాడు. దీంతో మహాభారత అనువాదం పూర్తయింది. ఎర్రన ప్రకాశం జిల్లా గుడ్లూరులో పుట్టారు. ఇతనికి ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అనే బిరుదులు ఉన్నాయి. ఎర్రన కంటే ముందు తిక్కన 15 పర్వాలను అనువదించాడు. కానీ నన్నయ్య అసంపూర్తిగా వదిలిన అరణ్య పర్వం అలాగే ఉండిపోయింది. దానిని ఎర్రన పూరించాడు. ఈ పూరణ నన్నయ్య శైలిలో మొదలుపెట్టి తిక్కన శైలితో ముగించాడు. ఎర్రన పాఠకులకు మహాభారత పఠనంలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలతో కూడినటువంటి రచన చేశాడు.